శ్రీకాకుళం జిల్లా బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ మెకానికల్ ఇంజనీరింగ్కి చెందిన విద్యార్థులు ఒక ఎలక్ట్రికల్ కార్ని తయారు చేశారు. ఎలక్ట్రిక్ బైక్ నడవడానికి అయ్యే ఇంధన సామర్థ్యంతోనే కారు నడుస్తుందని వీరు చెప్తున్నారు. వాటి విశేషాల గురించి ఈరోజు తెలుసుకుందాం పదండి.
Engineering college, department of mechanical engineering. And వీళ్ళు మా పిల్లలు first batch of students have designed a car which is an e car. దీని కాస్ట్ ఈ వెహికల్ ఎంత ఉంటుందో, ఖరీదు ఉంటుందో, ఈ కారు కూడా అంతే ఖరీదులో ఉంటుంది. అంటే బైక్ మీద అయితే ఇద్దరే వెళ్ళగలుగుతారు ఈ బైక్ మీద, కానీ కారులో అయితే నలుగురు ఐదుగురు కూడా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటి ఇన్నోవేటివ్ అండ్ రీసెర్చ్ పరిశోధక అంశాలని మా వాళ్ళు లైట్లోని తీసుకొని వచ్చారు. నెక్స్ట్ స్టేజ్లో వీళ్ళు దీన్ని రన్నింగ్ అవుతుండగానే కారు ఛార్జ్ చేసుకోవడానికి వీలుగా, టైం వేస్ట్ అవ్వకుండా, while the vehicle is running charge కూడా జరగడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పేటెంట్ కూడా వీళ్ళు అప్లై చేసుకున్నారు in the realm of India. So patent కూడా తప్పకుండా వస్తుందని.
కార్ ఏంటి, బైక్ నడిచే ధరలో నడవడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అదేం లేదండి. ఈ పిల్లలు బైక్ ఉండే ఇంధన సామర్థ్యాన్ని ఉపయోగించి ఒక కారుకి 1 HP motor పాత మారుతి కారులో ఫిట్ చేసి దాన్ని లెడ్ యాసిడ్ బ్యాటరీలు కలిపి ఆ కారు తక్కువ ఖర్చుతో ఎక్కువ దూరం ప్రయాణించేలా తయారు చేశారు. ఇది మొదటి స్టేజ్లో భాగంగా తయారు చేశారు.
మెకానికల్ ఇంజనీరింగ్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అయ్యిందండి. ఈ 6 ఇయర్స్లో డెవలప్మెంట్ అయితే చాలా బాగుంది స్టూడెంట్స్ పరంగా. ఈ 1 ఇయర్లో మేము టెక్నికల్గా దీన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి మేము కొన్ని ప్రాజెక్ట్స్ పిల్లలతో చేయడం జరుగుతుంది. అండ్ స్టేజ్ 2 ఏంటి అంటే సెల్ఫ్ రీఛార్జ్ అండి. సో అది కూడా ఇప్పుడు కన్వర్షన్ జరుగుతుంది. సో స్టూడెంట్స్ అందరూ కూడా టెక్నికల్ గా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ అందరూ కూడా స్టూడెంట్స్ తో పాటు వర్క్ చేసి ఈ డిపార్ట్మెంట్ ని ప్రోగ్రెసివ్ డైరెక్షన్ లో తీసుకెళ్తున్నాం అండి.
ఈకో మాన్యువల్ షిఫ్ట్ ప్రాజెక్ట్ చేయడానికి 2 పర్పసెస్ ఉన్నాయి. ఫస్ట్ పర్పస్ వచ్చినప్పుడు ఫ్యూల్ సోర్సెస్ అనేవి చాలా తగ్గిపోతున్నాయి అండ్ ఫ్యూల్ రేట్లు కూడా పెరిగిపోతున్నాయి. సో అందువల్ల ఫస్ట్ పర్పస్ అది. సెకండ్ పర్పస్ వచ్చినప్పటికి ఒక నార్మల్ కార్ను కూడాను ఎలక్ట్రికల్ వెహికల్ కింద కన్వర్షన్ చేసుకోవచ్చు అనేసి మా మెయిన్ పర్పస్. కాంపోనెంట్స్ ఏంటంటే యూజ్ చేస్తామంటే 1 కిలోవాట్ మోటార్ని యూజ్ చేసాం అండ్ ఒక కంట్రోల్ యూనిట్ని కూడా యూజ్ చేసాం. వెనకాతల 4 బ్యాటరీస్ లెడ్ యాసిడ్ బ్యాటరీస్ని యూజ్ చేసాం.
ఇదైతే గేర్ మీద రన్ అవుతుంది. ఫోర్ గేర్స్ ఒక గేర్ బాక్స్ని అక్కడ ఫిక్స్ చేసి దానికేమో మోటార్ అనేది ఫిక్స్ చేసాం. అండ్ దీనికి వచ్చినప్పుడు ఇది వచ్చేసరికి గేర్ యొక్క కనెక్షన్ అనమాట. ఇది టోటల్ అంటారు దీన్ని. ఇది యాక్సిలరేటర్ కనెక్ట్ అయి ఉంటుంది. ఇది ఈ సెటప్ మొత్తం మేము లేత్ మీద సెటప్ చేసాం అనమాట. ఇది మొత్తం మేము చేసుకునే సెటప్ మొత్తం.
అనుకుంటున్నాం. స్టేజ్ 2లో ఈ 1 కిలోవాట్ ప్లేస్ లో 4 or 8 kilowatt motor వస్తుంది. నెక్స్ట్ లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్లేస్ లో మేము ఇక్కడ లిథియం అయాన్ బ్యాటరీస్ యూస్ చేస్తాం విత్ సెల్ఫ్ ఛార్జింగ్ టెక్నాలజీ. ఇప్పటివరకు అలాంటి టెక్నాలజీ చాలా రేర్ కేసెస్ లోనే ఫామ్ అయ్యాయి. లైక్ రీజనరేషన్ ప్రాసెస్ చేయొచ్చు. మనీ అంటే పర్సన్ ఇంకా వెహికల్ స్టేషనరీగా ఉంటుంది, సెల్ఫ్ ఛార్జింగ్ పోర్ట్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్ గా. దానివల్ల అడ్వాంటేజెస్ ఏమైనా ఉన్నాయా అంటే మనం సపరేట్ గా ఒక ఛార్జింగ్ స్టేషన్ వరకు రీచ్ అయ్యే లోపు వరకు వెళ్ళే వరకు మనం ఛార్జ్ చేసుకోవచ్చు. దీని మెయిన్ మోటో ఏమైనా ఉందంటే సెల్ఫ్ ఛార్జింగ్. అసలు సెల్ఫ్ ఛార్జింగ్ అనేది ఒక అడ్వాన్స్ టెక్నాలజీలో ఒకటి. నెక్స్ట్ థింగ్, మనం ఇప్పుడు పవర్ స్టేషన్ కి వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకునే టైం ని రెడ్యూస్ చేయడం కోసం ఈ టెక్నాలజీని డెవలప్ చేస్తున్నాం. తర్వాత ఇది ఎలా ఛార్జ్ అవుతుందంటే మనం ఒక వెహికల్ ని డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇది ఆటోమేటిక్ గా రీఛార్జ్ చేసుకోగలదు తనంతట తానే.